sitara ghattamaneni ఈ పేరుకు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా పరిచయం అవసరం లేదు. దీనికి కారణం ఆమె సూపర్ స్టార్ మహేష్ కూతురు కావడమే. అంతేకాదు, ఈ చిన్నారి చిన్న వయసులోనే ఎనలేని క్రేజ్ని సొంతం చేసుకుంది. ముఖ్యంగా సోషల్ మీడియాలో విపరీతమైన ఫాలోయింగ్ని పంచుకుంటోంది. అప్పుడే కొన్ని బ్రాండ్స్కు అంబాసిడర్గా కూడా వ్యవహరిస్తోంది. ఇలా పక్కా ప్లానింగ్తో వెళ్తున్న సితారకి తాజాగా సైబర్ నేరగాళ్లు షాక్ ఇచ్చారు. అసలు ఏం జరిగింది? సూపర్ స్టార్ మహేష్ బాబు కూతురు sitara మరి ప్రతి ఒక్క వీడియోని అలాగే తనకి సంబంధించిన ఎండార్స్మెంట్ని తన సోషల్ మీడియాలో షేర్ చేస్తుంది. ఎప్పుడు ఫుల్ యాక్టివ్గా ఉంటుందన్న సంగతి తెలిసిందే. ముఖ్యంగా ఇన్స్టాగ్రామ్లో ఈమె తనదైన రీతిలో రీల్స్ చేస్తూ ఫొటోస్, వీడియోస్ని షేర్ చేస్తుంది. అందుకే సితారాకి ఏకంగా 1.8 మిలియన్ ఫాలోవర్స్ అందుకున్నారు. మరి అయితే తన అభిమానులను సైతం ఆదరించేందుకు ముందుకు ఆమె మరింతగా సందడి చేస్తూ సాగుతోంది. సో ప్రస్తుతం కేటుగాళ్లతో, ఆ మోసాలతో, ఉచ్చులతో జాగ్రత్తగా ఉండాలంటున్నారు. ఎందుకంటే తీవ్ర స్థాయిలో ఇబ్బందులకి గురి చేస్తున్నారు సైబర్ మోసగాళ్లు. ఇప్పుడు వీళ్ళ కన్ను sitara ghattamaneni పైన పడింది. కొద్ది రోజులుగా ఆమె పేరుతో కొందరు ఆగంతకులు మోసాలకు పాల్పడుతున్నారని, మరి అంతేకాకుండా కొద్ది రోజులుగా ఈ విషయాన్ని Mahesh Babu team social media సైతం వెల్లడించారు. అంతేకాకుండా sitara ghattamaneniపై పేరుతో కొందరు సైబర్ నేరగాళ్లు మోసాలకు పడిపోతున్న విషయం మహేష్ బాబు టీం దృష్టికి వెళ్ళింది. ఫిర్యాదు చేశారు. ఈ విషయాన్ని జీఎంబీ టీం సోషల్ మీడియా ద్వారా తెలియజేసింది. అంతేకాదు, ఇలాంటి విషయాలు నెటిజన్లు అప్రమత్తంగా ఉండాలని వాళ్ళు పేర్కొంటున్నారు. ప్రస్తుతం ఈ విషయం తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఆ లింక్ని షేర్ చేస్తూ ఈ విషయం మా దృష్టికి రావడంతో సైబర్ క్రైమ్కి మరి కంప్లైంట్ చేశామంటూ ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. సో ప్రస్తుతం ఏది ఏమైనా ఆ నేరస్తుల్ని పట్టుకునేందుకు వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. ఇటువంటి విషయాల్లో అప్రమత్తంగా ఉండండి అని పోస్ట్ చేశారు. sitara ghattamaneni పేరుతో కొందరు ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ట్రెండింగ్ ఇన్వెస్ట్మెంట్ లింకులు పంపిస్తున్నారు. వాటిని క్లిక్ చేస్తే బెనిఫిట్ ఉంటుందని చెప్పి వాళ్ళ వివరాల్ని దోచేస్తున్నారు. అందుకే ఇదంతా క్రైమ్ అని గుర్తించినటువంటి మరి అయితే నమ్రత మరి సైబర్ క్రైమ్కి సంబంధించినటువంటి విషయాల్లో వాళ్ళకి కంప్లైంట్ చేసినట్టుగా తెలుస్తోంది. చిన్నపిల్ల అకౌంట్లో కూడా ఇన్ని మోసాలు జరుగుతున్నాయి కాబట్టి బ్లూటిక్ ఉన్న అకౌంట్స్ని ఫాలో అయితే బెటర్.